హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ ఎక్కువై విడత డబ్బులను దసరా కానుకగా విడుదల చేయబోతున్నారు మీకు ఈ టూ రూపాయలు రావాలంటే మీరు ఈ పనులు చేయవలసి ఉంటుంది సో ఆ పనులే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వాచ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకోక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్లందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టకోడు ఇలా ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో పీఎం కిసన్ వన్ విడత గురించి పూర్తి సమాచారం చెప్పబోతున్నాను ఇప్పటికే ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేస్తున్నాయి దసరా కానుకగా మోదీగారు రైతులకు ఇరవై ఒక విడత డబ్బులను విదుల చేయబోతున్నారని పత్రికల్లో న్యూస్ చానల్స్లో కూడా చెబుతున్నారు అంటే అక్టోబర్ ఒక్కటి ముందు మూడు మధ్యలో రైతుల ఖాతాల్లో రెండు వేల రూపా చొప్పున జమయ్యే అవకాశముంది సో ఎవరైతే ఈకేవీసీ పూర్తి చేయించుకున్నారో తమ డాక్యుమెంట్స్ భూమి సంబంధిత వెరిఫికేషన్సు అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా పూర్తి చేయించుకోవాలి లేకపోతే మీరు నిజంగా రైతులే అని నిరూపించలేరని ప్రభుత్వం చెబుతుంది మీ ఆధార్ కార్డు భూమి రికార్డులు లింక్ ఉండాలి అప్పుడూ మాత్రమే వెరిఫికేషన్స్ సక్సెస్ అవుతుంది చాలామంది ఈ అనులు చేయకపోతంతో ఇప్పటివరకు డబ్బులు రాలేదు కాబట్టి వెంటనే పూర్తి చేసుకోవాలి రైతుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని పండుగ సీజన్లో ప్రభుత్వం ఈ సహాయం అందిస్తుంది సో రైతులందరూ అన్ని కరెక్ట్గా లింక్ లేదా అనేది చూసుకోండి ఇరవై ఒక్క డబ్బులను అక్టోబర్ నెలలోనే విడుదల చేసే అవకాశముంది సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్